ఇదిగోండి, రెండు స్పూన్లు బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను చూడండి. అలాగే పించ్ ఆఫ్ చాలా తక్కువ పసుపు, అలాగే కాఫీ పౌడర్ చూడండి వేస్తున్నాను. ఇదిగోండి కాఫీ పౌడర్ వేసాను. దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసి, ఏమీ లేదండి, చాలా సింపుల్ టెక్నిక్ ఇది. మన ఫేస్ మంచి గ్లో రావడానికి, మళ్ళీ బ్రైట్నెస్ రావడానికి, మళ్ళీ ట్యాన్ కూడా పోగొడుతుంది ఇది. చిన్న సింపుల్ సింపుల్ టెక్నిక్స్ మనం చేసుకుంటే మనం ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే చక్కగా మనం చేసుకోవచ్చు ఇలాంటివన్నీ. చూడండి, కలపడం అయితే కలిపాను కదా. ఇప్పుడు దీన్ని దీన్ని ఏమీ చేయక్కర్లేదండి. టమాటా ఇలాగ హాఫ్ తీసుకొని దీన్ని ఇలా ఇందులో ముంచి, ఇలా ముంచి ఫేస్కి అప్లై చేసుకోవడమే. చూడండి ఫేస్కి ఎలా అప్లై చేస్తున్నాను. ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో ఎందుకు చేయాలంటే మన ఫేసు ఇలాగా జారిపోకుండా ఉండాలి, టైట్గా ఉంచుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల, ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో చేయడం వలన మన ఫేస్ అయితే టైట్గా ఉంటుందండి. చూడండి ఇది ఎంత సింపుల్ చేసుకోవడం. మన ఫేస్ మీద మనం శ్రద్ధ పెట్టగలిగితే ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్తో మన ఫేస్ని చక్కగా గ్లో తెచ్చుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ అండి ఇవన్నీ. అప్లై చేసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు ఆరనిచ్చి చక్కగా కోల్డ్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీ ఫేస్ చూసుకోండి ఎంత గ్లో వస్తుందో. ట్యాన్ పోగొడుతుంది, మంచి గ్లో వస్తుంది, మంచి బ్రైట్నెస్ వస్తుంది. చిన్న చిన్న టెక్నిక్స్ అండి ఇవి. పసుపు కావాలంటే వదిలి వేసుకోకుండా కూడా వాడుకోవచ్చండి. కొంతమందికి పసుపు ఎలర్జీ ఇస్తుంది, కొంతమందికి పడదు. అన్ని చర్మాలకి పసుపు అయితే ఖచ్చితంగా పడదండి. ఉండి ఇలా మెడ భాగానికి కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే పైన ఏమో చక్కగా గ్లో వచ్చి ఈ కనిపించే మెడ భాగం వదిలేసామనుకో, ఇదినేమో నల్లగా కనిపిస్తుంది. అలాగే చేతులు కూడా చూడండి, చక్కగా చేతులకు కూడా ఇలా మసాజ్ చేసుకోవాలి. ఇంకా చేతులు కూడా చక్కగా నూనె వస్తాయన్నమాట ఇలా చేసుకోవడం వలన. రెండు రెండు చేతులు కూడా ఈ మోచేయి దగ్గర నుంచి ఖచ్చితంగా ఈ మోచేయి దగ్గర నుంచి అయితే చేసుకోండి. చూడండి ఇప్పుడు నా ఫేస్ చక్కగా కడుక్కున్నాను. ఎంత నీట్గా నా ట్యాన్ అంతా శుభ్రపడిపోయింది ఫేస్ మీద ఉన్నది. ఇది వింటర్ సీజన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు చేసి చూస్తేనే కదా తెలిసేది. ఖచ్చితంగా చేసి చూడండి. మరి అబ్బాయిలు చేసుకోవచ్చు, అమ్మాయిలు చేసుకోవచ్చు. కాలేజీకి వెళ్ళే అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే ఫేస్ మీద ట్యాన్ పోగొట్టుకోవాలి కదా. పింపుల్స్ ఉన్నా డార్క్ స్పాట్స్ ఉన్నా అవన్నీ కూడా పోగొట్టుకుంటే మీ ఫేస్ అందంగా కనిపిస్తుందండి. మీ ఫేస్ అందంగా కనిపించాలంటే చిన్న చిన్న టిప్స్ మరి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి కదండి. ఫాలో అవ్వండి.